హలో బిగిలు, అసలు మన కళ్యాణ్ రామ్ అన్న ఏమనుకుంటున్నాడో, అసలు స్టోరీ లైన్ ఎటు తీసుకుంటున్నాడో అసలు ఏం అర్థం అవడం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, నిన్న నైటే మన కళ్యాణ్ రామ్ అన్న Arjun son of Vyjayanthi cinema try teaser అనేది రిలీజ్ అయింది. ఆ టీజర్ చూశాక అసలు నాకు ఫుల్ అంటే ఫుల్ వేస్ట్ అనిపించింది. ఎందుకంటే ఆ సినిమా స్టోరీ ఈజీగా చెప్పేసే చెప్పేయచ్చు. అది ఎలా అంటే వాళ్ళ అంటే వాళ్ళమ్మ ఒక అంటే పోలీస్ అధికారి అన్నమాట. పోలీస్ అధికారి అన్నప్పుడు అలా అమ్మతోటి తను అమ్మ ఆప్యాయత చూసుకుంటాడు. అంటే చాలా అందంగా చూసుకుంటాడు, అమ్మలాగా మంచిగా ప్రపంచంలోనే అమ్మాయి అంత చూసుకుంటాడు, అమ్మాయిని చూసుకుంటుంటాడు. అయితే అలా అమ్మ బర్త్డే రోజు ఒక మాట తీసుకుంటాడు అనమాట. వాళ్ళ అమ్మ మాట తీసుకుంటుంది, నెక్స్ట్ వచ్చే నా బర్త్డే రోజు ఖచ్చితంగా నువ్వు ఒక పోలీస్ అధికారమై ఈ కేసులన్నీ మొత్తం నువ్వు సాల్వ్ చేయాలని అని చెప్తుంది అనమాట. చెప్తే ఓకే అమ్మ అనుకుని అతను అక్కడి నుంచి కష్టపడడం మొదలు పెడతాడు. మొదలుపెట్టినప్పుడు అందరినీ వైజాగ్ సిటీలో మొత్తం రౌడీలందరినీ పట్టేసుకొని మొత్తం చంపడానికి చంపేయడం అలా మొత్తం చేస్తూ ఉంటాడు అనమాట. సో అండ్ సో ఇలా చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ మమ్మీకి ఇలా థ్రెట్ వస్తుంది అనమాట. ఒక షిప్లో ఆ మమ్మీని పట్టుకున్నప్పుడు ఇతను వెంటనే రియాక్ట్ అయ్యి ఆ వాళ్ళ మమ్మీని కాపాడడం జరిగింది జరుగుతుంది. సో అక్కడ నుంచి స్టోరీ లైన్ అనేది విలన్కి మరియు ఈ హీరోకి మధ్యలో జరుగుతుంది అనమాట. విలన్ని మాత్రం ఇంకా చూపెట్టలేదు, టీజర్ మాత్రం విలన్ ఇంకా చూపెట్టలేదు. టీజర్ అంటే విలన్ ఎవరో తెలియదు, కానీ అమ్మ ప్రేమను చాటుకున్న అబ్బాయి అనుకుని చెప్పచ్చు. ఎందుకంటే అమ్మ ఒక మాట మాట తీసుకుంటే ఆ మాటను ఇతను నెరవేర్చారు. అదే లాస్ట్కి జరిగే సినిమా కథ. సో ఈ చిన్న కథను పట్టుకొని ఎందుకన్నా నువ్వు ఇలాంటి సినిమాలు తీస్తున్నావు, అసలు నీ కథలు ఎలా ఉంటాయి, మొత్తం వేరే లెవెల్ ఉంటాయన్న. అసలు ఇలాంటి స్టోరీ నువ్వు విన్నప్పుడు నువ్వు రిజెక్ట్ చేయాలన్నా అసలు, ఎందుకంటే అసలు ఏముందన్న స్టోరీలో చూస్తేనే అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి స్టోరీ చేయకన్నా, ఎందుకంటే టీజర్ చూస్తేనే మాకే డిసప్పాయింట్గా ఉంది, అసలు ఏం కూడా నచ్చడం లేదు. అందుకోసమే ఇలాంటి మోర్ అండ్ మోర్ వీడియోస్ కోసం ఓకే బీజిఎం మాత్రం వస్తుంది, కానీ అసలు స్టోరీ మాత్రం ఏం లేదన్న. సో ఇలాంటి మోర్ అండ్ మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ వన్ వీడియో వస్తుంటుంది, అది ఎడ్యుకేషన్ అయినా ఎంటర్టైన్మెంట్ పర్పస్ అయినా ఖచ్చితంగా ఒక లైక్.